హలో అండి, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము krishna mukunda murari serialలో కృష్ణ వేసుకునే బ్లౌజ్ హ్యాండ్స్ డిజైన్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి, అదేవిధంగా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఓకేనా? సో దానికోసం అయితే ఫస్ట్ ఈ లైనింగ్ క్లాత్ పైన కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ క్లోజ్డ్ పార్ట్ అనేది మన సైడ్ ఉండేలాగా ఫోల్డ్ చేసుకోవాలి క్లాత్ అయితే. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత కింద అయితే మనకి లైన్, కింద క్లాత్ అయితే స్ట్రైట్గా లేదు, ఒక లైన్ అయితే గీసుకుందాం స్ట్రైట్గా. సో ఈ విధంగా స్ట్రైట్గా లైన్ గీసుకున్న తర్వాత ఇంకొకటి ఎంత పావించుతోని డ్రా చేసుకుందాం. ఎందుకు కింద వచ్చేసి మనం ఖచ్చితంగా పైపింగ్ అనేది వేస్తాం కదా, అందుకోసం పావించ్ అయితే చాలు. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనకి హ్యాండ్ యొక్క పొడుగు కావాలి. ఇక్కడ హ్యాండ్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే 10 ఇంచుల హ్యాండ్ యొక్క పొడుగు అయితే ఉంది. చూడండి, ఇక్కడ వరకు 10 ఇంచులు. దీనికంటే ఎంత ఎక్కువ తీసుకుంటున్నా నేను అంటే 10.5 ఇంచుల హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ తీసుకున్నా, అంటే ఎంత 10.5 ఇంచులు. ఇది పొడుగు కదా, ఈ పొడుగు దగ్గర ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇదేంటి బ్లౌజ్ యొక్క హ్యాండ్ పొడుగు. ఎల్బో హ్యాండ్స్ అంటే మోచేతి వరకు, మోచేతు పైన మనకి రౌండ్గా, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మోచే కదా, ఈ మోచేతి చుట్టూ ఇది ఎంత ఉన్నది అని తెలుసుకోవాలి. దీన్ని ఏమంటామంటే మనం ఫిట్టింగ్ అని, రౌండ్ అని కూడా అంటాం. ఇక్కడ ఇది ఎంత ఉంది అంటే 9.5 ఇంచులు ఉంది, రౌండ్గా 9.5 ఇంచులు. సో 9.5 ఇంచుల సగం ఎంత, 4.75. 4.35కి మార్కింగ్ పెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ 10 ఉందనుకోండి, 10లో సగం ఎంత, 5. ఈ విధంగా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మోచేతి వరకు కదా చేతులు పొడుగు ఎంత ఉంది, 10 ఇంచులు ఉంది. అప్పుడు దీనికి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే 3.5 ఇంచులు తీసుకోవాలి. కొందరు ఏమంటారు, 3.5 ఇంచులు తీసుకుంటే కిందికి వస్తుంది పైకి వస్తుంది అని అంటారు. సో ఎలాంటి మిస్టేక్స్ అయితే రావు. ఎంత తీసుకున్నా ఇక్కడ 3.5 ఇంచులు అయితే తీసుకున్న చంక డౌన్. ఈ విధంగా 3.5 ఇంచులు తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఏం తెలవాలి, చంక కొలత తెలవాలి. చంక కొలత అంటే ఏంటి, మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో చేతులు అతికేస్తాం కదా, భుజం దగ్గర నుండి చేతు కింద వరకు ఎంత ఉన్నది అనేది తెలుసుకోవాలి. ఎంత ఉన్నది అంటే 7.5 ఇంచులు అయితే ఉంది. సో ఈ 7.5 ఇంచులు లేదనుకోండి, మీరు కొలత తీసుకున్నారనుకోండి, అంటే మన చంక కింద రౌండ్గా తీసుకుంటే 15 ఇంచులు వస్తుంది. 15లో సగం ఎంత, 7.5. చూడండి, ఈ 7.5 అనేది పొడుగు లైన్ పైన, 0 అనేది ఈ చంక డౌన్ లైన్ పైన ఈ విధంగా స్ట్రైట్గా పెట్టుకోండి. ఓకే, ఈ విధంగా స్ట్రైట్గా పెట్టి ఇప్పుడు ఇవి రెండు పాయింట్లని ఈ విధంగా కలిపేసుకోండి. నెక్స్ట్ దీనికి ఏం కావాలి, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ ఎంత, 1.5 ఇంచ్ తీసుకోండి, లేదంటే 2 ఇంచులు తీసుకోండి. ఓకే, ఇప్పుడు మనల్ని చాలామంది అడిగేది ఏంటి, అక్క పర్ఫెక్ట్ షేప్ రావట్లేదు అంటున్నారు. చూడండి, ఇక్కడ 1.5 ఇంచు తీసుకోండి, అదేవిధంగా 2 ఇంచులు తీసుకోండి. ఈ 1.5 ఇంచ్ వరకు ఏం టచ్ చేయకుండా జస్ట్ రౌండ్ వేసుకోండి. ఓకే, ఈ విధంగా రౌండ్ వేసి కిందికి డౌన్ చేయండి. 1.5 ఇంచ్ వరకు రౌండ్ వేసుకుంటూ ఈ హాఫ్ ఇంచ్ కదా ఈ ప్లేస్లో డౌన్ చేసుకుంటూ ఈ పాయింట్ని కలిపేసుకోండి.
ఓకే, ఈ విధంగా కట్ చేసుకున్నాం అనుకోండి, ఇవి వచ్చేసి మనకి పర్ఫెక్ట్ ఎల్బో హ్యాండ్స్. ఆగు మీకు చెప్తా అన్నది ఏంటిది, నేను krishna mukunda murari serial Krishna వేసుకునే బ్లౌజ్ హ్యాండ్స్ చెప్తా అని చెప్పినాను. మరి ఇప్పుడు మీకు చెప్పింది ఏంటి, నార్మల్ హ్యాండ్స్. ఇప్పుడు ఈ నార్మల్ హ్యాండ్స్తోనే మనం ఆ హ్యాండ్స్ కట్ చేసుకోవచ్చు. ఏ విధంగా అంటే ఇక్కడ చూడండి, ఇవి నార్మల్ హ్యాండ్స్ కదా, దీనికంటే ఎంత ఎక్కువ పెడుతున్నా చూడండి, 3.5 ఇంచులు ఎక్కువ పెడుతున్నా. ఎందుకు అంటే మనకి ఇట్లా బుగ్గ అనేది ఎక్కువ రావాలి అనుకోండి 3.5 ఇంచులు తీసుకోండి, కొంచెం తక్కువ కావాలి అనుకుంటే 3 ఇంచులు తీసుకోండి. ఓకే, ఈ విధంగా తీసుకొని ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఈ విధంగా కలిపేసుకోండి పైకి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా కట్ చేసినాం అనుకోండి, దీన్ని ఏమంటామంటే మనము రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్ అని కూడా అంటాం. ఓకే, ఇక్కడ ఎంత తీసుకున్నా, 3.5 ఇంచులు తీసుకున్నా. ఓకే, ఈ విధంగా తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ కింది నుండి ఎంత తీసుకోవాలి అంటే 3 ఇంచులు తీసుకోవాలి. ఎంత కింది నుండి 3 ఇంచులు తీసుకోవాలి. ఈ విధంగా కింది నుండి 3 ఇంచులు తీసుకొని ఇటు సైడ్ నుండి 2 ఇంచులు తీసుకోండి. పెద్ద కొలతలతోనే కట్ చేయాలని ఏం లేదు, మీరు నార్మల్గా కొంచెం కిందికి తీసుకున్నారనుకోండి చంక కింది వరకు వస్తుంది, ఇక్కడికి తీసుకున్నారనుకోండి కొంచెం పైకి వస్తుంది. ఈ విధంగా 2 ఇంచులు తీసుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. అంతే, కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు. అయ్యో నాకు కొలతలు గుర్తులేవు కదా, నేను ఈ విధంగా కట్ చేస్తే తప్ప రైటా అని అనుకోవద్దు. సో ఇప్పుడు ఇది ఉంది కదా, కింది నుండి 3 పక్క నుండి 2 తీసుకున్న పాయింట్ ఈ విధంగా కలిపేసుకోండి. ఓకేనా? ఈ విధంగా తీసుకోవాలి. సో ఇదంతా ఓకే, మార్కింగ్ చేయడం వరకు ఓకే. మరి కటింగ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనే డౌట్ మీకు రావాలి కదా. చూడండి, ఇప్పుడు ఇది మార్కింగ్ చేసిన దానికంటే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటిదంటే కటింగ్. ఇంకొక డౌట్ మీకు ఏంటి, దీనికి చంకలోతు కట్ చేసుకోవాలా వద్దా అంటే దీనికి కూడా చంకలోతు అనేది తీసుకోవాలి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినా యూజ్ అయిందని మీరు అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోదు. ఓకే, ఇప్పుడు నార్మల్గా హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఈ హ్యాండ్స్ని ఇక్కడ కట్ చేస్తున్నాను చూడండి. ఓకే, ఇప్పుడు ఇది లైనింగ్ కదా, దీన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన కట్ చేసుకుందాం. సో ఇక్కడ కింద వచ్చేసి పింక్ కలర్ అనుకోండి, ఈ విధంగా పెట్టేసుకోండి.
ఓకేనా? ఈ విధంగా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇదైతే కిందికి ఉండాలి కదా, ఇది కిందికి ఉండాలి, బార్డర్ అనేది కిందికి ఉండాలి. సో ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు మెయిన్గా ఏంటి అంటే ఇప్పుడు ఇది ఇక్కడి వరకే కట్ చేసుకుంటాం కదా, ఓకేనా? సేమ్ దీన్ని యాజ్ టీజ్గా ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఇట్లా ఎందుకు తిప్పి చూపించినాను అంటే మీకు ఈ డిజైన్ అనేది పైకి ఉంది కదా, అందుకోసం అనేసి ఒక్క నిమిషం అని క్లాత్ తిప్పుతాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు సేమ్ యాజ్ టీజ్గా దీనంతే కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే కదా, ఇది కింది పార్ట్. నెక్స్ట్ పై పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి మరి చూడండి. ఇప్పుడు ఇదైతే కిందిది వచ్చేసి పింక్, పైన పైంది మాత్రం గ్రీన్. ఇది కిందిది మాత్రం యాజ్ it is దానంతే కట్ చేసుకోవాలి. ఇక్కడ పైంది కట్ చేసుకునేటప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఇక్కడ సైడ్కి ఒక 1 ఇంచ్ ఎక్కువ తీసుకోండి. ఎంత? 1 ఇంచ్. ఇక్కడ కింద ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే ఒక హాఫ్ ఇంచ్. ఈ విధంగా తీసుకొని సేమ్ యాజ్ it is దీనంతే కట్ చేసుకోవాలి. ఓకేనా? ఓకే, మరి ఇక్కడ ఎందుకు హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి అని, ఇక్కడ 1 ఇంచ్ ఎందుకు ఎక్కువ తీసుకోవాలి అని చెప్తున్నానంటే ఇక్కడ పైపింగ్ వేస్తాం, ఇక్కడ పైపింగ్ వేస్తాం, ఈ రెండు <coughs> ఇవి రెండు పైపింగ్ వేసి స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఇట్లా లోపలికి వెళ్ళిపోతుంది కదా, ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు. అందుకోసమే ఇక్కడ కొంచెం ఎక్కువ తీసుకోమని చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి అవసరం లేదు, ఎందుకంటే దీనిపైన ఇది స్టిచ్ వేస్తాం కదా. ఒకవేళ స్టిచ్ చేసినప్పుడు మనకి హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ పోతుంది, అందుకోసమే ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఎక్కువ. ఇక్కడ ఎందుకు ఎక్కువ అంటే ఇక్కడ మనం కుచ్చులు అనేది పెడతాం కదా, ఈ విధంగా కుచ్చులు పెట్టినప్పుడు క్లాత్ అనేది అడ్జస్ట్ అయినా కాకపోయినా ఇందులోకి అడ్జస్ట్ అవుతుంది. అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోండి. ఒకవేళ మీకు ఇక్కడ ఎక్కువ వచ్చింది అనుకోండి, స్టిచ్ చేసుకునేటప్పుడు కొంచెం లోపలికి జరుపుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణ వేసుకునే blouse hands cutting. Okay, next ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మనం ఇక్కడ పైపింగ్ వేసుకోవాలి. పైపింగ్ వేసుకొని రివర్స్ తిప్పుకున్న తర్వాత ఇక్కడ దీనికి మాత్రం లైనింగ్ అనేది మనకు అవసరం లేదు. ఒకవేళ లైనింగ్ వేసుకుంటే ఏంటంటే కొంచెం లోపలదేమో అతికినట్టు ఉంటుంది, పైనదేమో లేచినట్టు ఉంటుంది. సో అలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి, అందుకోసం అనేసి అవసరం లేదు అని చెప్తున్నాను. ఈ ప్లేస్లో మనం కుచ్చులు అనేది కుట్టుకోవాలి. సో ఎన్ని కుచ్చులు అంటే ఇటొక మూడు అటొక మూడు కుచ్చులు పెట్టుకొని రెడీ చేసుకున్న తర్వాత సేమ్ దీనికి కూడా రెండు సైడ్ల పైపింగ్ వేసుకో, సారీ ఇక్కడ పైపింగ్ అవసరం లేదు, ఎందుకంటే దీనికి ఆల్రెడీ ఇక్కడ పైపింగ్ వేస్తాం కదా. ఈ పైపింగ్ వేసిన దాన్ని ఇక్కడ అటాచ్ చేసుకొని మళ్ళీ కింద పైపింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? మీకు ఒకవేళ స్టిచ్చింగ్ వీడియో కావాలి అనుకోండి, ఒకసారి కామెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను.